ఆ నలుగు పిండి రాసుకున్న తర్వాత ఎండిపోయిన తర్వాత నలుగునంతా తీసి రాసి చేసిందట. చేతిలో ఒక ముద్దగా తయారైందట. అప్పుడు ఈ చెలికత్తెలు చెప్పిన మాట మనసుకెక్కింది అమ్మవారికి. వెంటనే అమ్మవారు అనుకుందట, ఓహో నాకు అంగరక్షకుడు కావాలి కనుక విచార్యేతి చా దేవి పురుషో వపుషో మల సంభవ, తన చేతి నుంచి వచ్చినటువంటి నలుగు మలం ఏదైతే ఉందో ఆ నలుగు పిండినంతా కూడా ఒక ముద్దగా చేసి పురుషం నిర్మమౌ, నాకు అంగరక్షకులు కావాలని చెప్పి చెలికత్తెలు చెప్పారు కదా, దానికి అనుకూలంగా నేను ఒక బొమ్మ తయారు చేసుకుంటాను అని చెప్పి తన మనస్సుకు నచ్చినటువంటి ఒక ఆకారాన్ని తయారు చేసిందట. ఆ ఆకారాన్ని తయారు చేసిన తర్వాత ఆ నలుగు పిండితో చేసిన ఆకారాన్ని ఒకసారి అమృత దృష్టితో చూసిందట పార్వతీదేవి. సాతు సర్వలక్షణ సంయుత, ఆ నలుగు పిండితో చేసిన ఒక ఆకారం ఏదైతే ఉందో అమ్మవారి యొక్క జ్ఞాన అమృతప్రాయమైనటువంటి చూపు ప్రసారం, కరుణారస ప్రసారం జరగడం వల్ల ఆ వెంటనే ఏం జరిగిందట, ఒక విచిత్రమైన ఆకారం వచ్చేసిందట. సర్వలక్షణ సంయుతం, అనేకమైనటువంటి అంద అందమైనటువంటి శరీర అవయవాలన్నీ ఏర్పడ్డాయట. సర్వాయవ నిర్దోషం సర్వావయవ సుందరం, శరీరంలో ఉండేటువంటి అన్ని అవయవాలు కూడా స్పష్టంగా వచ్చినాయి. ఆ తర్వాత ఏం జరిగిందట, సర్వ అవయవ సుందరం, ఆకారం వచ్చిందే కాకుండా శరీరంలో ఉండే భాగాలన్నీ కూడా సుందరంగా తయారైనాయట. ఆ పిల్లవాడిని ఒకసారి చూసుకొని సుందరా అని పిలిచిందట. ఇట్లా చరిత్రలో అష్టాదశ పురాణాల్లో చూస్తే ఇద్దరికి సుందర అనే పేరుంది. కలిలో మనం కలియుగంలో బాగా పూజించేటువంటి కపి వినాయకం అన్నారు. కలియుగంలో ఇద్దరు దేవతలు తొందరగా మాట్లాడతారట, ప్రసన్నం అవుతారట. ఒకడు కపీశ్వరుడు, ఒకడు విఘ్నేశ్వరుడు, కపి వినాయకం. అట్లాగే అంజనాదేవి పుట్టినటువంటి ఆ పిల్లవాడిని తీసుకొని ఒళ్ళో పెట్టుకొని సుందరా అని పిలిచిందట. ఎవరిని? ఆంజనేయ స్వామిని. అట్లాగే ఇక్కడ నలుగు పిండితో తయారు చేసినటువంటి ఆ పిల్లవాడిని ఎప్పుడైతే సర్వావయవ సౌందర్యం వచ్చిందో, విశాలం సర్వశోభాఢ్యం మహాబల పరాక్రమం, వెంటనే అమ్మవారు తన యొక్క శక్తి స్వరూపిణి కదా, అమ్మవారు తన యొక్క శక్తిలో కొంత అంశని ఆ పిల్లవాడికి ఇచ్చిందట, నలుగు రూపంలో ఉండేటువంటి పిల్లవాడికి ఇచ్చిందట. ఈ విధంగా ఏ శరీరంలో ఏ అవయవ దోషం లేకుండా సర్వ అవయవ సౌందర్యం కలిగినటువంటి ఆ అవయవ సౌష్ఠవం కలిగినట్టు దోషం లేకుండా ఉండేటువంటి ఆ పిల్లవాడిని చూసి ఆనందపడిపోయిందట. నువ్వు సమర్థుడివిరా అందిట అమ్మవారు. తల్లి ఎప్పుడైతే పిల్లల్ని ఆశీర్వదిస్తారో ఆ ఆశీర్వదించే సందర్భంలో తల్లి యొక్క హృదయగతమైనటువంటి భావం పిల్లల్లో ప్రసరిస్తుందట. ఇది సాధారణంగా పిల్లలకి నలుగు పెట్టేటప్పుడు కానీ స్నానం చేయించేటప్పుడు కానీ తల్లులు ఇచ్చేటువంటి ఆశీర్వచనం. ఇట్లా పార్వతీదేవి ఏం చేసిందట, ఆ పిల్లవాడికి నువ్వు సర్వసమర్థుడు అవుతావందిట. అంతేకాకుండా మానవులలో సర్వావయవ సౌందర్యం కలిగినటువంటి మానవుల్లో నీకంటే శక్తివంతుడు ఈ లోకంలో ఉండడు. విశాలం సర్వసౌభాగ్యం మహాబల పరాక్రమం, అమ అమితమైనటువంటి బలపరాక్రమాలు కలిగినట్టుగా ఉంటావని చెప్పి ఆ పార్వతీదేవి ఆ మలముతో అంటే నలుగు పిండితో చేసినటువంటి మూర్తికి ప్రాణప్రతిష్ఠ చేసిందట అమ్మవారు.
వెంటనే ఆ పిల్లవాడు తల్లికి నమస్కరించాట లేచి. ఆ మలసం నలుగు పిండిలో ఉండేటువంటి ఆ పిల్లవాడు తల్లికి లేచి నమస్కరించి, తల్లి మత్పుత్రస్త్వం మదీయోసి. నమస్కరించేటప్పటికీ ఆ తల్లికి విపరీతమైన ఆనందం కలిగిందట. ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకొని, నాయనా నువ్వు నా కుమారుడివిరా అంది. నువ్వు నా కుమారుడివి, పార్వతీనందనుడు అంటారు అందుకనే పరమేశ్వర విఘ్నేశ్వరుణ్ణి. మత్పుత్రత్వం మదీయోసి, నువ్వు నా కుమారుడివి, నా వాడివేరా, నా సొంతానివేరా అని ఈ విధంగా నీకంటే లోకంలో ఎవరూ నాకు ఇష్టలు లేరు అన్నారు. నీకంటే ఏ ఇతరమైనటువంటి జీవి కూడా నాకు లేదు నాయన అనేటప్పటికీ ఆ పిల్లవాడు రూపంలో ఉండేటువంటి బాలసుందరుడు తల్లికి పార్వతీదేవికి నమస్కరించాట. నమస్కరించి అంటున్నారు, అమ్మా కిం కర్ కిం కార్యం విచ్యతే విచ్యతే తస్య కరవాణి తవోదితం. అమ్మా ఏం ఆజ్ఞ ఇస్తావో ఇవు తల్లి, నువ్వు ఏ ఆజ్ఞ ఇచ్చినా నీ ఆజ్ఞాబద్ధుణ్ణి అన్నాడు. అందుకనే ఈ లోకంలో మొట్టమొదటి మాతృ భక్తి చేసినవాడు, మాతృవందనం చేసిన వారు అంటే గణేశుడు, విఘ్నేశ్వరుడు. విఘ్నేశ్వరుడికి తల్లి అంటే విపరీతమైనటువంటి అభిమానంట. కిం కార్యం విద్యతే కరవాణి, అమ్మా నువ్వు నాకు ఏం ఆజ్ఞ ఇస్తావో ఇవ్వవలసింది, నీ ఆజ్ఞని బద్ధుణ్ణై ఉన్నాను అన్నారట. వెంటనే అమ్మవారు ఆ పిల్లవాడిని దగ్గరికి తీసుకొని ఒళ్ళో కూర్చోబెట్టుకొని మాట్లాడుతోంది. హే తాత శృణు మద్వాక్యం, నాయనా పిల్లవాడా నా మాట వినరా, నువ్వు వెంటనే నేను చెప్పినటువంటి ఆ పనిలో నువ్వు నిమగ్నమైపో. ద్వారపాలో భవాద్యమే, ఇప్పుడు నాకు ప్రత్యేకంగా నీకేదో పని చెప్పడానికి నాకు గుర్తు రావట్లేదు నాయనా, నువ్వు ఏం కావాలి నాకు? ద్వారపాలో భవాద్యమే, నువ్వు నాకు ద్వారపాలకుడిగా మారిపో. ఇప్పుడు ప్రత్యేకంగా నీకు ఏదో పని చెప్పడానికి నాకు ఆలోచన లేదు, అనుకోకుండా నీకు ప్రాణప్రతిష్ఠ చేశాను కనుక ఎదురుగా కనబడ్డటువంటి నీవు ఇప్పుడు నాకు ద్వారపాలో భవా, నాకు ద్వారపాలకుడిగా ఉండు. ఎందుకంటే నాకంటూ ఒక మనిషి కైలాసంలో లేడు నాయన, కరువైపోయాడు, నువ్వు నాకుండు. మత్పుత్రస్త్వం మదీయోసి నాన్యథా కశ్చిదస్యమే, నాయనా నీకంటే ఎవరూ కూడా నాకు లోకంలో ప్రసిద్ధ ముఖ్యమైన వాళ్ళు ఎవరు లేర్రా, నా ఆజ్ఞను నువ్వు పరిపాలించాలి అని ఒక శాసనం చేసింది పార్వతీదేవి. ఆ పిల్లవాడితో ఒక మాట అంటోంది, వినా మదాజ్ఞాన్ మతృత్ర నైవాన్యాన్ గృహాంతరే. ఒక్క విషయం గుర్తుపెట్టుకో, జాగ్రత్తగా విను నాయన, ఈ నిమిషం నుంచి నా అనుమతి లేనిదే ఎవరినీ లోపలికి రానివ్వద్దు, ఎవరు కూడా లోపలికి రావాల్సిన అవసరం లేదు. నువ్వు నేను ఆజ్ఞ ఇస్తే లోపలికి అనుమతించాలి, ఎవరిని అనుమతించద్దు. ఎవరిని అనుమతించద్దు అని చెప్తే అయిపోయేది. కానీ అమ్మవారు ప్రత్యేకంగా ఏం చెప్పిందంటే, కేపి క్వాపి, ఎవరొచ్చినా ఎట్టి పరిస్థితుల్లోనైనా వారు ఎవరైనా ఎవరైనా సరే, కేపి ఎవరైనా, క్వాపి ఎట్టి పరిస్థితుల్లోనైనా ఏ సందర్భంలోనైనా ఎవరైనా సరే ఇక్కడికి నా ఆజ్ఞ లేకుండా లోపలికి ఎవరూ రాకూడదు. ఎవరైనా అత్యవసరంగా రావాల్సి వచ్చినా నువ్వు నా అనుమతి తీసుకొని కానీ వాళ్ళని లోపల రానివ్వకూడదు. కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరిని అనుమతించద్దు అని పార్వతీదేవి ఆ పిల్లవాడితో చెప్పిందట.
బ్రహ్మగారు నారద యోగీంద్రుల వారితో చెప్తున్నారు, ఇత్యుక్త్వాచ దదౌ తస్మిన్ యష్టిం చాతి దృఢాం మునే. ఆ మాట చెప్పేటప్పటికి పాపం పిల్లవాడు చిన్నవాడు కదా, పిల్లవాడికి కూడా సొంతగా సెల్ఫ్ రెస్పెక్టు సెల్ఫ్ ప్రొటెక్షన్ ఉండాలి కదా. తనని తాను గౌరవించుకోవాలి, తన్ని తాను నియంత్రించుకోవాలి, తన్ని తాను రక్షించుకోవాలి. ఇట్లా చేయగలిగిన వాడే లోకంలో ఇంకోటి రక్షించగలడు. ఆలోచించిందట అమ్మవారు ఏం చెయ్యాలి అని. ఆ శక్తి స్వరూపుడైనటువంటి అమ్మవారు తన చేతిలో ఉండేటువంటి ఒక దండాన్ని పిల్లవాడికి ఇచ్చేసిందట. అమ్మవారి చేతిలో శక్తి అనేటువంటి త్రిశూలం లాంటి ఆయుధం ఒకటి ఉంటుంది. వెంటనే ఆ చేతిలో పట్టుకొని ఆ పిల్లవాడికి చిన్న చేతులుగా ఉన్నటువంటి ఆ బాల విఘ్నేశ్వరుడికి అమ్మవారు ఇచ్చేసిందట. తదీయ రూపమాలోక్య, ఆ పిల్లవాడికి చేతిలో ఆ శక్తి అనేటువంటి ఆయుధాన్ని ఇచ్చి ఒకసారి పిల్లవాడిని వైపు చూసిందట. ఆ పిల్లవాడు దర్జాగా గంభీరంగా ధైర్యంగా ఏం చేశాట, ఆ కర్ర పట్టుకొని గట్టిగా నిలబడ్డాట. నిలబడేటప్పటికీ అమ్మవారు చూసింది. చూసి సుందరా, మళ్ళీ సుందరా అని పిలిచిందట ఆ పిల్లవాడిని. సుందరం హర్షమాగత, ఆ పిల్లవాడి యొక్క అంద అందమైనటువంటి రూపం చూసి చాలా ఉప్పొంగిపోయిందట. ఆ తర్వాత మళ్ళీ పిల్లవాడిని ఒళ్ళోకి తీసుకొని ముఖచుంబనమాసీత్య, పిల్లవాడిని ముద్దు పెట్టుకుందట, శిరస్సు ముద్దు పెట్టుకుందట, దగ్గరికి హృదయానికి తగిలించుకుందట. స్వద్వారిస్థావయామాస, నాయనా ఇప్పటి నుంచి నీకు వేరే పని లేదు, నా ద్వారానికి కాపలాగా ఉండు, ఇక్కడ ఒక ఆసనం వేసుకో, కూర్చుకో, ఇక్కడే ఉండు. ఎష్టిపాడిన్ మహావీర పార్వతీ హితకామ్యయ. ఈ విధంగా ఎప్పుడైతే తల్లి ఒకటికి రెండు సార్లు ముద్దు చేసి ధైర్యం కలిగించి శక్తి అనే ఆయుధాన్ని ఇచ్చిందో ఆ పార్వతీనందనుడైనటువంటి ఆ పిల్లవాడు ఏం చేశాట, ఎష్టిపాడి చేతిలో కుడి చేతిలో ఒక మంచి ఆయుధాన్ని తల్లి ఇచ్చినటువంటి ఆ కర్రని చేతిలో పట్టుకొని హాయిగా కూర్చున్నట, దర్జాగా ఉన్నాడు. అంతకుముందే అమ్మవారి యొక్క యోగ్యత వల్ల, అమ్మవారి యొక్క కరుణా ప్రసారం వల్ల బలవంతుడయ్యాడు.